జనసేన పార్టీ కేంద్ర కార్యాలయానికి సంబంధించిన సెక్యూరిటీ సిబ్బంది కానీ, అదేవిధంగా కార్యాలయ సిబ్బంది ఈ అపార్ట్మెంట్లో సుమారు వంద మంది దగ్గర వరకు ఉంటారు. మీరు చూశారు, కార్లు ఇక్కడే ఉన్నాయి. సోషల్ మీడియా వింగ్ కానీ అదర్ ఆఫీస్ స్టాఫ్ కానీ అపార్ట్మెంట్లో ఉంటారు. ఆ విషయం చాలామందికి తెలుసు. ఇక్కడ ఇందాక మా చిల్లపల్లి సీను గారు చెప్పినట్టు మంగళగిరి పోలీస్ స్టేషన్ కానీ తాడేపల్లి పోలీస్ స్టేషన్ సిఐలు కానీ ఇక్కడ ఎవరుంటారో తెలియదా? తెలియదా? మేమైతే ఒకటే చెప్తా ఉన్నాం, అసలు మా కార్యాలయ సిబ్బంది ఉన్న దగ్గరికి మీరు దౌర్జన్యంగా ప్రవేశించడానికి అసలు మీకు ఏం హక్కు ఉంది? మీరు గేటు తీయకపోతే వాచ్మెన్ని మెడ మీద చెయ్యేసి లంజా కొడకని తిడటానికి నీకేం హక్కు ఉంది? ఇక్కడ వాచ్మెన్ భార్య అయినటువంటి ఏం పేరు దుర్గాభవాని గారి మీద నువ్వు గేట్ ఎందుకు తీయో పోలీసులు అని చెప్తున్నాం కదా, గేటు తీయకున్నందుకు ఆమె బాధ్యతలు ఆమె నిర్వర్తిస్తుంది. నువ్వు స్టోర్టుపురం దొంగల్ని వాళ్ళ భార్యలు కాపాడినట్టు నువ్వేంటి గేటు తీయవని అడుగుతారా? ఇదంతా కూడా వైసీపీ కుట్రలో భాగమే. తాడేపల్లి గూడెంలో మరి పెద్ద ఎత్తున సభ విజయవంతం కావడం, నిన్న జైహో బీసీ సభ విజయవంతం కావడం, వైసీపీ ఎన్ని కుట్రలు కుతంత్రాలు పన్నినా పవన్ కళ్యాణ్ గారిని ఏదో విధంగా తగ్గించాలని చూసినా, సభలకి జనం రాకుండా అడ్డుకోవాలని చూసినా, ఇవన్నిటిని కూడా విఫలమవ్వబట్టే ఏదో రకంగా మా పార్టీ కార్యాలయ సిబ్బందిని భయభ్రాంతులకు గురి చేయాలి అనేటువంటి ఒక కుట్రలో భాగంగానే నువ్వు వచ్చావు వచ్చావు వచ్చి రివాల్వర్ తీయడం ఏంటి? అసలు రివాల్వర్ తీయడం ఏంటి? రా ఇప్పుడు రా చూద్దాం, లేదా మమ్మల్ని రమ్మని చెప్తే స్టేషన్కి వస్తాం స్టేషన్కి వస్తాం. రాష్ట్ర డీజీపీ గారి కార్యాలయం పక్కనే కదా ఉంది. ఆయన డీజీపీ గారి కార్యాలయానికి చేరువలో ఉన్నటువంటి ఇక్కడ పోలీసుల దౌర్జన్యం ఏంటి? పోలీసుల అరాచకం ఏంటి? మీరు సామాన్యులకే ఇప్పుడు భద్రత కల్పించలేకపోతున్నారు అనుకుంటున్నారు. మీరు ఇలాగా గోండాల మాదిరి, రౌడీల మాదిరి, లేకపోతే మీరేమన్నా కిరాయి మోకలా వచ్చి రావడానికే? మీరు ప్రభుత్వ అధికారులా కిరాయి మోకలా? మీరు గేటు దూకొచ్చారంటే మిమ్మల్ని పోలీసులు అనాలా, దొంగలు అనాలా మిమ్మల్ని?
దొంగలనాలి మీరు సమాధానం చెప్పాలి. ఈ ఘటనని జనసేన పార్టీ తరఫున తీవ్రంగానే పరిగణిస్తా ఉన్నాం. ఈ ఘటనకి రాష్ట్ర ముఖ్యమంత్రి, అదేవిధంగా రాష్ట్ర డీజీపీ బాధ్యత వహించి తీరాలి, బాధ్యత వహించి తీరాలి. దీని మీద పార్టీ తరఫున ఖచ్చితంగా న్యాయంగా న్యాయమైన న్యాయ సలహాలు తీసుకొని మేము తప్పనిసరిగా కేసు నమోదు చేపిస్తాం. కోర్టును ఆశ్రయించి తీరుతాం, కోర్టును ఆశ్రయించి తీరుతాం. అసలు మా హార్డ్ డిస్కులు తనిఖీ చేయాలి, మీరెందుకు చేయాలి? ఎందుకు అడగాలి? One zero one zero two room number అంతా స్పెసిఫిక్గా ఎందుకు అడుగుతున్నారు మీరు? అసలు మా పార్టీకి సంబంధించినటువంటి సమాచారం మీకు దేనికి? దీని మీద ఇక్కడికి ఎవరైతే పోలీస్ అధికారులు వచ్చారో వాళ్ళని మీడియా ముందు ప్రవేశపెట్టాలి. ఈ బాధ్యత తాడేపల్లి పోలీస్ స్టేషన్ పరిధి వస్తుందా? తాడే మంగళగిరి మంగళగిరి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉండేటప్పుడు సిఐ గారు కానీ, అదేవిధంగా ఇక్కడ ఎస్పీ గారు కూడా దీనికి బాధ్యత వహించాలి. ఎవరైతే ఇక్కడికి వచ్చారో మేము కూడా సీసీటీవీ ఫుటేజ్ బయట చూస్తాం. చూసి ఖచ్చితంగా ఇక్కడికి ఎవరైతే వచ్చారో వాళ్ళందరినీ రేపు పొద్దున మీడియా ముందు ప్రవేశపెట్టాలి. అసలు మీరు ఎందుకు వచ్చారో మాకు సంజాయిషి చెప్పి తీరాలి. చెప్పకపో చెప్పకపోతే ఖచ్చితంగా దీన్ని అయితే తీవ్రంగా పరిగణిస్తాం, తీవ్రంగా పరిగణిస్తాం. పోలీసులు అరాచకాలు చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకునే పనే లేదని కూడా మేమైతే హెచ్చరిస్తా ఉన్నాం. ఇంకా రెండు రోజులే కదా ఉంది టైం. మహిళా దినోత్సవం ఉంది. ఒక మహిళని పట్టుకొని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా? ఒక మహిళని పట్టుకొని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా మీరు? రా, నేను చూపిస్తా, నేను చూపిస్తా గంజా ఎక్కడెక్కడ ఈ ప్రాంతంలో దొరుకుద్దో. తాడేపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఎక్కడ అమ్ముతారు, లేదా మంగళగిరి పోలీస్ స్టేషన్లు ఎక్కడ ఉంటాయి, విజయవాడ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎక్కడ ఉంటారని. గంజాయి ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా దొరుకుతా లేదా? పార్టీ కార్యాలయ సిబ్బంది ఉంటే అక్కడికి వచ్చి ఎట్లాంటి మాటలు మాట్లాడతారా? ఎట్లాంటి మాటలు మాట్లాడతారా? మీకు తెలియదు ఎక్కడ అమ్ముతారో? ఇంతవరకు సీతానగరం దిబ్బల మీద ఒక నర్సింగ్ స్టూడెంట్ని రేప్ చేస్తే ఆ వెంకటరెడ్డిని పట్టుకోవడం జీతకాలని పనికి మాలినోళ్ళు మీరు. మీరు కూడా అక్కడికి వస్తారా? గేట్లు దూకుతారా మీరు? గేట్లు దూకుతారా? ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణిస్తాం. రేపు ఖచ్చితంగా దీని మీద మేమైతే నిరసన చేస్తామని కూడా హెచ్చరిస్తున్నా. ఎస్పీ గారు తక్షణమే స్పందించాలి.
సార్, పోలీసులు కార్డన్ సెర్చ్ పేరుతో స్లమ్ ఏరియాస్లో తిరుగుతూ ఉంటారు. అలాంటిది ఒక ప్రైవేట్ బిల్డింగ్కి వచ్చి అర్ధరాత్రి కూడా తనిఖీ చేయడాన్ని ఏ విధంగా చూస్తారు?
కార్బన్ సెర్చ్ ఎప్పుడు చేస్తారంటే నాకు తెలియకడుగుతున్నా. కార్బన్ సెర్చ్ క్రిమినల్స్ ఉండే ఏరియాలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించిన నేపథ్యంలో అక్కడెక్కడైనా బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ ఇట్లాంటివి తిరిగే ప్రాంతాల్లో కార్బన్ సెర్చ్ చేస్తారు. ప్రజలకు నమ్మకం కలిగించడానికి మేము ఉన్నామని. ఇక్కడ ఏముందని చేయడానికి? కార్బన్ సెర్చ్ సాయంత్రం ఆరింటికి చేయకపోయావా? ఏడింటికి వచ్చి చేయాలి.
వాళ్ళు చేసింది కార్బన్ సెర్చ్ కాదు. జనసేన పార్టీ కార్యాలయ సిబ్బంది ఉన్న దగ్గర వాళ్ళు బలవంతంగా దౌర్జన్యంగా మా ప్రెమిసెస్లోకి వచ్చారు. ఇది చట్టరీత్యా నేరం, ఇది చట్టరీత్యా నేరం. ఇది ఖచ్చితంగా దీని మీద రాష్ట్ర డీజీపీ గారు సమాధానం చెప్పాలి, ఎస్పీ గారు స్పందించాలి, మంగళగిరి సిఐ గారు కూడా దీని మీద స్పందించి తీరాలి. ఓ మహిళను పట్టుకొని అసభ్య పదజాలం వాడడం ఏంటి, గోడ దూకడం ఏంటి? దీనికి సంజాయిషి చెప్పాలి. చెప్పకపోతే తప్పనిసరిగా తప్పనిసరిగా చట్టపరంగా మూవ్ చేస్తాం. అదేవిధంగా రేపు నిరసన కూడా తెలియజేస్తాం.